సంటి వంటి ఇండస్ట్రీ హిట్ తరువాత విక్టరీ వెంకటేష్ అందాల తార మీనా జంటగా నటించిన చిత్రం సుందరకాండ దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన ఈ సినిమాలో అపర్ణ మరో హీరోయిన్గా అలరించారు స్వరవాణి కీరవాణి ఈ సినిమాకి సంగీతం అందించారు పంతొమ్మిది వందల తొంభై రెండు అక్టోబర్ రెండున విడుదలై విజయపదంలో పయనించిన సుందరకాండ చిత్రం అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ముప్పై నాలుగు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది వీటిలో కొన్ని డైరెక్ట్ సెంటర్స్ కాగా మరికొన్ని షిఫ్టింగ్ కావడం గమనార్హం ఇక శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ అన్నపూర్ణ మచిలీపట్నం ఊర్వశి రాజమండ్రి నాగదేవి కాకినాడ చంద్రగుప్త ఏలూరు సాయిబాలాజీ భీమవరం శ్రీ అన్నపూర్ణ థియేటర్ తణుకు లక్ష్మీ థియేటర్ తాడేపల్లిగూడెం శేష్మహల్ విశాఖపట్నం జ్యోతి విజయనగరం లక్ష్మీ సరస్వతి అనకాపల్లి గోపాలకృష్ణ శ్రీకాకుళం సూర్యమహల్ మల్కీపురం మహాలక్ష్మి గుంటూరు గౌరీ శంకర్ తెనాలి రత్న ఒంగోలు గోపి పిక్చర్ ప్యాలెస్ పొన్నూరు శ్రీనివాస పిక్చర్ ప్యాలెస్ నరసారావుపేట రవి కళామందిర్ చీరాల రాజేంద్ర చిలకలూరిపేట నాగార్జున కళామందిర్ నెల్లూరు న్యూ టాకీస్ కావలి మానస నాయుడుపేట శ్రీనివాస తేజ తిరుపతి మినీ ప్రతాప్ చిత్తూరు మాలిక్ సినిమా కదిరి కృష్ణా డీలక్స్ థియేటర్ అనంతపురం కృష్ణా థియేటర్ నంద్యాల సంధ్యా థియేటర్ కడప శ్రీ లక్ష్మీ రంగ కర్నూలు వెరైటీ టాకీస్ హైదరాబాద్ శాంతి సికింద్రాబాద్ ప్రశాంతి వరంగల్ రాధిక ముషీరాబాద్ రాజా డీలక్స్ డియర్ వియాస్ అప్పట్లో సుందరకాళి సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి